నిన్న ఒక ఆయన మహా డ్రామా వేశాడు, మాజీ టీటీడీ చైర్మన్ ఆ కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి. వాడిని నేను ఒకటే అడుగుతున్నా, అసలు నీ మతం ఏందిరా అని అడుగుతున్నా. నువ్వు వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తున్నావు, ఏదో ఒక కర్పూరం వెలిగించేసావు, నువ్వేదో వెనకబడిపోవటం, పోలీసులు వచ్చి ప్లీజ్ ప్లీజ్ అంటాం, ఎవరు చేస్తారు ఈ డూపులు మీరు? నీకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉందా? మీకు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉందా? నేను ఒక డిమాండ్ చేస్తున్నా, నీ క్రాఫ్ నీ భాష రెండు రాజశేఖర్ నువ్వు రెడ్డి నువ్వు ఒకటే ఉంటావు. అసలు మీ ఇద్దరి DNA టెస్టులు చేయాలి ముందు. మీ ఇద్దరికి DNA టెస్టులు చేస్తే మీ ఇద్దరు మొక్కట్లు ఎందుకు వచ్చినాయి అలా అని చెప్పి ముందు ముందు వాటిని బయటపడాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. తిరుపతిలో కలుషితం మొత్తం లడ్లు చేసి నీ ముఖానికి మళ్ళీ హారతిస్తావా? ఛీ, ఇది ఒక ప్రభుత్వం. మీ ముఖ్యమంత్రి ఓ జగన్మోహన్ రెడ్డి ఒక మంత్రి, ఇక్కడ ఒక మంత్రి, ఎట్లా ఈ రాష్ట్రంలో లేకరు చెప్పండి? ఈ రాష్ట్రంలో ఏదొచ్చినా హుద్హుద్ తుఫాన్ 2014లో వస్తే 3 నెలల్లో కూడా విశాఖపట్నం తయారు కాదు. అంటే మంత్రి అంటే ఎలా ఉండాలి? ఎప్పుడు కూడా ఏదో ఒక మంత్రి పదవి వచ్చింది మాకు అని ఏసీ రూమ్లో కూర్చోను, పేకాట ఆడుకుంటాను, జల్సా చేసుకునే వాళ్ళు కాదు మంత్రులు. రోడ్లో తిరిగి పేదవాళ్ళ మధ్య తిరిగే వాళ్ళే మంత్రులు. వాళ్ళు ఈ రాష్ట్రంలో నెంబర్ 1 మంత్రి, మంచి మంత్రి పొంగూరు నారాయణ గారు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. రాజకీయాల్లో 2 రకాల నాయకులు ఉంటారు. రాజకీయ నాయకులు ఉంటారు, రాజనీతిజ్ఞులు ఉంటారు. రాజకీయ నాయకులు అంటే ఈ రోజుకి ఒక లైట్ వేస్తే ఒక కాలా దొవితే పని అయిపోద్ది, ఓట్లు వస్తాయని చెప్పి ఆలోచించేవాళ్ళు. రాజనీతిజ్ఞులు అంటే 30 సంవత్సరాల్లో నెల్లూరు ఎలా ఉండాలి, నెక్స్ట్ నెల్లూరు పరిస్థితి ఏమిటి, 30 సంవత్సరాల్లో ప్రజలు ఎలా ఉండాలి, వాళ్ళ అవసరాలు ఎలా తీర్చాలి అనేది ఆలోచించే వ్యక్తులు రాజనీతిజ్ఞులు. ఈ రాష్ట్రంలో రాజనీతిజ్ఞులు ఉన్నది ఇద్దరే ఇద్దరు, ఒకటి చంద్రబాబు నాయుడు గారు, రెండోది పొంగూరు నారాయణ గారు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. నేను ముందుగా ఏదో ఆయన ముందు చెప్పడం కాదు, ముఖస్థుతిగా ఉన్న వాస్తవాలు మాత్రం మాట్లాడుతున్నాను. ఈరోజు చూస్తే సూపర్ 6 గురించి మొత్తం సార్ చెప్తాడు, నేను సూపర్ 10 చెప్తా కొన్ని.